ప్రస్తుతం చాలామంది ఫోన్లకు అతుక్కుపోతూ ఉన్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా స్క్రీన్ల ముందు గంటల పాటు గడుపుతూ ఉన్నారు. పిల్లలు కూడా అధికంగా ఫోన్ల ముందు గంటల పాటు గడిపేస్తూ ఉన్నారు. ఇలా గంటల పాటు ఫోన్ల ముందు కూర్చునే పిల్లల్లో లాంగ్వేజ్ స్కిల్స్ దెబ్బతింటుందని తాజా అధ్యయనంలో వెల్లడి అయింది. వీడియో గేమ్లు పిల్లల మెదడు అభివృద్ధిపై అతిపెద్ద ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయని ఓ అధ్యయనం తేల్చింది. ఎస్టోనియాకు చెందిన శాస్త్రవేత్తలు 400 మంది కంటే ఎక్కువ మంది పిల్లల తల్లిదండ్రులను వారి స్క్రీన్ వినియోగం, వారి పిల్లల భాషా నైపుణ్యాల గురించి సర్వే చేశారు. ఫ్రాంటియర్స్ ఇన్ డెవలప్మెంటల్ సైకాలజీలో ప్రచురించబడిన పరిశోధనలు స్క్రీన్లను ఎక్కువగా ఉపయోగించే తల్లిదండ్రులతో పాటు పిల్లలు ఉన్నారని, వీరిలో లాంగ్వేజ్ స్కిల్స్ తగ్గిందని చెప్పారు. 2.5-4 సంవత్సరాల మధ్య వయస్సు గల 421 మంది పిల్లలపై జరిపిన సర్వేలో ప్రతి కుటుంబ సభ్యులు వేర్వేరు స్క్రీన్ పరికరాలను ఉపయోగించి ప్రతిరోజు ఎంతకాలం గడుపుతున్నారో అంచనా వేయమని బృందం తల్లిదండ్రులను కోరింది. ఈ పిల్లల భాషా అభివృద్ధిని విశ్లేషిస్తూ స్క్రీన్లను తక్కువగా ఉపయోగించిన పిల్లలు వ్యాకరణం, పదజాలం రెండింటిలోనూ ఎక్కువ స్కోర్లు సాధించారని బృందం కనుగొంది. పిల్లల భాషా నైపుణ్యాలపై ఎలాంటి స్క్రీన్ వినియోగం సానుకూల ప్రభావం చూపలేదు. ఈ బుక్లు చదవడం, ఎడ్యుకేషనల్ గేమ్లు ఆడడం వంటివి ముఖ్యంగా పెద్ద పిల్లలకు భాష నేర్చుకునే అవకాశాలను అందిస్తాయని తుల్విస్ట్రే పేర్కొన్నారు.